ESIC సంవత్సరం చివరి నాటికి ESI పథకం కింద భారతదేశం మొత్తం కవర్ చేయడానికి 23 కొత్త 100 పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేస్తుంది. ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ESIC ఆదివారం తన ఆరోగ్య బీమా పథకం ఏసీని 2022 చివరి నాటికి దేశవ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ ESI పథకం 443 జిల్లాల్లో పూర్తిగా అమలు చేయబడుతోంది మరియు పాక్షికంగా అమలు చేయబడుతోంది 153 జిల్లాలు. మొత్తం 148 జిల్లాలు ESI పథకం పరిధిలోకి రావు. కార్మిక, ఉపాధి కల్పన శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ అధ్యక్షతన ఆదివారం జరిగిన 188వ సమావేశంలో దేశవ్యాప్తంగా వైద్య సేవలందించే యంత్రాంగాన్ని పెంపొందించేందుకు ESIC కీలక నిర్ణయాలు తీసుకుందని కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ESI పథకాన్ని 2022 చివరి నాటికి దేశవ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపింది. ఏడాది చివరి నాటికి పాక్షికంగా కవర్ చేయబడిన మరియు పథకం పరిధిలోకి రాని జిల్లాలను పూర్తిగా ESI పథకం పరిధిలోకి తీసుకువస్తామని ప్రకటన పేర్కొంది. MIMP modified insurance medical practitioner మరియు ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY యొక్క టై అప్ ఆసుపత్రులను ఎంపానెల్ చేయడం ద్వారా కొత్త DCBO dispensary come branch కార్యాలయాలు ఏర్పాటు చేయడం ద్వారా వైద్య సంరక్షణ సేవలు అందించబడతాయి. అంతేకాకుండా దేశవ్యాప్తంగా 23 కొత్త 100 పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేయాలని ESIC నిర్ణయించింది. వీటిలో మహారాష్ట్రలోని పాల్ఘర్, సతారా, పెన్, జల్గావ్, చకన్ మరియు పన్వెల్ వద్ద 6 ఆసుపత్రులు ఉన్నాయి. 4 హర్యానాలో హిసార్, సోనేపట్, అంబాలా మరియు రోహటక్, తమిళనాడు, చెంగల్పట్టు మరియు ఈరోడ్లో, ఉత్తరప్రదేశ్, మొరాదాబాద్ మరియు గోరఖ్పూర్ మరియు కర్ణాటకలో తుమకూరు మరియు ఉడిపి ఒక్కొక్కటి 2 ఆసుపత్రులు. ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, ఛత్తీస్గఢ్, బిలాస్పూర్, గోవా, ముల్గావ్, గుజరాత్, సనద్, మధ్యప్రదేశ్, జబల్పూర్, ఒడిశా, ఆర్సుగూడ, పశ్చిమ బెంగాల్, ఖరగ్పూర్ లలో కూడా ESIC ఒక్కో ఆసుపత్రిని ఏర్పాటు చేస్తుంది. ఈ ఆసుపత్రులతో పాటు 62 చోట్ల 5 డిస్పెన్సరీలను కూడా ప్రారంభించనున్నారు. ఇంకా మహారాష్ట్రలో 48 డిస్పెన్సరీలు, ఢిల్లీలో 12 డిస్పెన్సరీలు మరియు హర్యానాలో 2 డిస్పెన్సరీలు ప్రారంభించబడతాయి. ఈ ఆసుపత్రులు మరియు డిస్పెన్సరీలు బీమా చేయబడిన కార్మికులు మరియు వారిపై ఆధారపడిన వారికి నాణ్యమైన వైద్య సంరక్షణను అందజేస్తాయి. నాణ్యమైన వైద్య సేవలను అందించడానికి ESIC కొత్త ఆసుపత్రులను ఏర్పాటు చేయడం మరియు ఇప్పటికే ఉన్నవాటిని అప్గ్రేడ్ చేయడం ద్వారా దాని మౌలిక సదుపాయాలను పెంపొందిస్తోందని పేర్కొంది. ESI పథకం పాక్షికంగా అమలు చేయబడిన లేదా అమలు చేయబడే అన్ని ప్రాంతాలలో లేదా ఇప్పటికే ఉన్న ESIC ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు ఉన్న అన్ని ప్రాంతాలలో ఆయుష్మాన్ భారత్ PMJAY empanel ఆసుపత్రుల ద్వారా బీమా చేయబడిన కార్మికులు మరియు వారి కుటుంబ సభ్యులు నగదు రహిత వైద్య సేవలను పొందేందుకు అనుమతించాలని ESIC తన సమావేశంలో నిర్ణయించింది. పరిమితం 157 జిల్లాల్లో ESI పథకం లబ్ధిదారులు ఇప్పటికే ఈ టై అప్ ఏర్పాటు ద్వారా నగదు రహిత వైద్య సేవలను పొందుతున్నారు.
సనత్నగర్, ఫరీదాబాద్ మరియు చెన్నైలోని 3 ESIC medical college మరియు ఆసుపత్రులలో రేడియేషన్ ఆంకాలజీ మరియు న్యూక్లియర్ మెడిసిన్ విభాగాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ESIC యాజమాన్యంలోని సౌకర్యాలలో ఇటువంటి సేవలు అందుబాటులోకి తీసుకురావడం ఇదే మొదటిసారి అని పేర్కొంది. తెలంగాణలోని సనత్నగర్ మరియు రాజస్థాన్లోని అల్వార్లోని ESIC medical college and హాస్పిటల్లో 2 క్యాత్ ల్యాబ్లు ఏర్పాటు చేయబడతాయి. పూణేలో ప్రస్తుతం ఉన్న 200 పడకల ESIC హాస్పిటల్ను 500 పడకల సౌకర్యానికి అప్గ్రేడ్ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేయడం వల్ల పూణేలోని 7 లక్షల మంది కార్మికులు మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రయోజనం చేకూరుతుంది. సమావేశంలో తీసుకున్న ఇతర ముఖ్యమైన నిర్ణయాలలో బీమా చేయబడిన కార్మికులు మరియు వారి కుటుంబ సభ్యులకు వైద్య సంరక్షణ సేవలను మెరుగుపరచడం కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ESIS hospital, Sonagiri, భోపాల్ని నేరుగా తన పరిపాలనా నియంత్రణలో నడపాలని ESIC నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ESIC హాస్పిటల్స్లో స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ల కొరతను తగ్గించడానికి ESIC ఇప్పుడు అవసరమైన నిపుణులను నిమగ్నం చేస్తుంది.